ఈ నెల ఎనిమిదవ తారీఖు శుక్రవారం రోజున మహాశివరాత్రి రానుంది. అంటే March ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజు శివరాత్రి రానుంది. హిందూ సాంప్రదాయాల ప్రకారం అలానే హిందూ పురాణాల ప్రకారం భారతీయులు ఎంతో ఘనంగా గొప్పగా జరుపుకునే పండగల్లో శివరాత్రి కూడా ఒకటి. అయితే శివరాత్రి రోజు భక్తులంతా కూడా పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తూ తమ యొక్క కష్టాలను తీర్చమని అడుగుతూ ఉంటారు. తమ యొక్క కోరికలను తీర్చమని కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ శివరాత్రి రోజు కేవలం ఈ ఒక్క ఆకుపైన దీపారాధన చెయ్యండి. మీకు మీ జన్మ అనేది ధన్యమైపోతుంది. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. దరిద్రాలు ఒక్క నిమిషంలోనే మాయమైపోతాయి. ఈ ఆకుపైన దీపారాధన చేస్తే ఇక మీ జన్మ ధన్యమైపోతుంది. కోటి జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. కోటీశ్వరులుగా మారిపోతారు. అంతేకాదు కోట్లు సంపాదించే ఎన్నో మార్గాలు కూడా కనిపిస్తాయి. పరమశివుణ్ణి నమ్ముకున్న వారు ఎప్పుడూ కూడా వారు కష్టాల పాలు అవరు. వారు ఎలాంటి కష్టంలో ఉన్నా, ఆపదలో ఉన్నా శివయ్య అని పిలిస్తే చాలు, శివయ్య ఆదుకుంటాడు. ఖచ్చితంగా వారిని కష్టాల నుండి గట్టెక్కిస్తారు. అంతేకాదు ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని అప్పుల సమస్యలు ఉన్నా, ఎంతటి ఆర్థిక సమస్యలు ఉన్నా వాటన్నింటినీ కూడా తీర్చే మార్గాలను కనిపిస్తాడు పరమశివుడు. పరమశివుణ్ణి నమ్ముకున్న భక్తులు ఎప్పుడూ కూడా ఆనందంగా, ఐశ్వర్యంతో, ఆరోగ్యంగా, అందంగా ఉంటారు. అయితే అత్యంత శక్తివంతమైనటువంటి ఈ మహాశివరాత్రి రోజు ఏ చిన్న పెద్ద గుడి అని తేడా లేకుండా ఎక్కడ శివలింగం కనిపించినా అభిషేకాలు, పూజలు, వ్రతాలు అంటూ ఆ రోజంతా సందడి సందడిగా గడిపేస్తూ ఉంటారు. ఉదయం లేచిన దగ్గర నుండి ఒకటే ఒకటే నామం ఓం నమః శివాయ అని ఆ రోజంతా గడిపేస్తూ అందంగా ఆహ్లాదకరంగా గడిపేస్తూ ఉంటారు. ఆ రోజు అంత ప్రశాంతంగా ఉంటుంది. అయితే ఈ అద్భుతమైన శివరాత్రి రోజున కేవలం ఈ ఒక్క దీపాన్ని veliginchandi. ఇక దీపానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఎంత అంతా కాదు. ముఖ్యంగా శివరాత్రి రోజు ఈ దీపాన్ని వెలిగిస్తే ఇక ఖచ్చితంగా మీరు ఎంతటి కోర తీరని కోరికల్లో ఉన్నా సరే ఆ కోరికలు కూడా తీరిపోతాయి. శివరాత్రి రోజు కేవలం ఈ చిన్న పనిని చేయండి. ఇక అదేవిధంగా ఆ రోజంతా కూడా ఉపవాసం పాటించాలి. ఉపవాసం పాటిస్తే చాలు, జన్మ జన్మాల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఉపవాసం పాటించి జాగరణ చేస్తే ఇక అలాంటి వారికి తిరుగులేని రాజయోగం కూడా పడుతుంది. గ్రహదోషాలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు, జాతకంలో చెడు దోషాలు, దృష్టి దోషాలు, నరదృష్టి వంటి భయంకరమైనటువంటి దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. పరమశివుని అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఎప్పుడూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారు. డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. ఇక దీపం అనేది చాలా రకాలుగా ఉంటుంది. మన పురాణాల ప్రకారం చూసుకున్నట్లు అయితే దీపానికి ఉన్న ప్రాముఖ్యత చాలా గొప్పది. అలాంటి గొప్ప దీపం అనేది చాలా రకాలుగా వెలిగించవచ్చు అని దీపశాస్త్రం చెబుతుంది. అయితే దీపంలో వాడే నూనెను బట్టి కూడా ఫలితం అనేది వస్తూ ఉంటుంది. అలానే దీప కుందుల్ని బట్టి కూడా దీపం యొక్క ఫలితం అనేది వస్తూ ఉంటుంది. అంతేకాదు, దీపం ఏ సమయంలో వెలిగిస్తున్నాము అనే దాన్ని బట్టి కూడా దీపం యొక్క ఫలితం అనేది వస్తూ ఉంటుంది. ఏ ఆకుపైన వెలిగిస్తున్నాము అనే దాన్ని బట్టి కూడా ఫలితం అనేది వస్తుంది. ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ఆకుపైన ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క నూనెతో చేసే దీపారాధనకి ఒక్కొక్క అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఒక్కొక్క కష్టాలు తొలగిపోతాయి. ఒక్కొక్క సమస్యల నుండి బయటపడతారు. అంతేకాదు, దీపం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. దీపం లేనిదే పూజ, వ్రతము, నోము ఏది కూడా మనం నోచుకోలేము, చేసుకోలేము. ఖచ్చితంగా ఏ పూజ చేసినా, పూజ చిన్నదైనా పెద్దదైనా అక్కడ దీపం అనేది వెలగవలసిందే. ఎప్పుడైనా దీపం ఒక వత్తితో వెలిగించకూడదు, అది అశుభకరమైనటువంటి దీపంగా పరిగణిస్తారు. అలానే దీపం కటిక నేలపైన ఎప్పుడూ పెట్టకూడదు. దీపం కింద ఒక ఆకైనా, పేపర్ అయినా, ప్లేట్ అయినా ఏదైనా ఒకటి ఉంచాలి. ఇలా దీపారాధన చేసే సమయంలో కూడా కొన్ని నియమనిష్టలు అనేవి ఉంటాయి. ఇక మరి ఈ మహాశివరాత్రి రోజు మాత్రం ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలి, ఆ దీపంలో ఖచ్చితంగా ఏది వెయ్యాలి, దీపం అనేది ఏ సమయంలో వెలిగించాలో పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, శుక్రవారం ఎనిమిదవ తారీఖు రోజు మహాశివరాత్రి రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఆ రోజు ఖచ్చితంగా ఇల్లు మొత్తం కూడా శుభ్రం చేయాలి. ఇల్లు శుభ్రం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని ఖచ్చితంగా వెయ్యాలి. దానితో పాటు ఒక గరిక గరికను కూడా వెయ్యాలి. అంటే ఒక ఐదు గరిక పూసలైనా వెయ్యాలి. అలా వేసేసి ఆ నీటిలో చిటికెడు విభూదిని కలిపి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంట్లో మూల మూలన ఉన్న చెడు శక్తి, దుష్టశక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. అవన్నీ తొలగిపోతే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అందులోనూ ఆ రోజు శుక్రవారము చాలా పవిత్రమైన మంచి రోజు. శివుని యొక్క అనుగ్రహం, పార్వతీదేవి యొక్క అనుగ్రహంతో పాటు శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహంతో ఇల్లంతా కూడా సిరుల వర్షం కురుస్తుంది. ఆ తరువాత పరిశుభ్రంగా మనం ఇల్లుని మొత్తం శుభ్రం చేశాక ఇంట్లో ధూపాన్ని వేయాలి. వాకిలిని శుభ్రం చేయాలి. గడపను శుభ్రం చేయాలి. గడపను కడిగి ముగ్గులు పెట్టాలి. వాకిట్లో కూడా ముగ్గులు పెట్టాలి. ముగ్గులో పసుపు కుంకుమ వేయాలి. సింహద్వారానికి ఇరువైపునా కూడా అష్టదళ పద్మాన్ని కానీ పద్మం ముగ్గుని కానీ వేయాలి. సూర్యోదయానికంటే ముందే లేవాలి అని గుర్తుపెట్టుకోండి. ఆ తరువాత ఆ రోజు సూర్యునికి కూడా ఆద్యం సమర్పించండి. సూర్యునికి ఆద్యం ఆదివారమే సమర్పించాలి అని ఎక్కడా చెప్పలేదు. అంటే ఆదివారం సూర్య భగవానుని రోజు కాబట్టి సమర్పించాలి. కానీ అనునిత్యం కూడా సూర్యునికి ఆద్యం సమర్పిస్తే ఖచ్చితంగా తీరని కోరికలు తీరుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారం, ఆర్థిక సమస్యల్లో విజయం కలుగుతుంది. అంటే ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. వృత్తి, ఉద్యోగం అనేది మంచి పురోగతిని ఇస్తుంది. అదేవిధంగా ఇక స్నానం ఆచరించాలి. స్నానం ఆచరించే సమయంలో మాత్రం ఖచ్చితంగా నీటిలో ఐదు ఉత్తరేణి ఆకులు, ఒక్క బిల్వదళాన్ని వేసుకుని చిటికెడు విభూదిని కూడా కలుపుకొని ఏవైనా పుణ్యనదుల్లో నుండి తెచ్చుకున్నటువంటి జలం ఉంటే ఆ నీటిని కూడా కలుపుకోండి. పుణ్యనది అంటే గోదావరి కానీ ఎప్పుడైనా తీర్థక్షేత్రాలు అంటే పుణ్యక్షేత్రాలు వంటివి వెళ్ళినప్పుడు మనం అక్కడ కోనేరు కానీ లేదా పుణ్య జలము కానీ ఉంటే తెచ్చుకుంటాం కదా, ఆ నీరు ఉంటే మీరు ఆ రోజు అంటే శివరాత్రి రోజు స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా కలుపుకోండి. ఆ అంతేకాదు ఈ శివరాత్రి శుక్రవారంతో కలిసి వస్తుంది కనుక ఎవరైనా స్త్రీలు, పెళ్ళైన వారు, పెళ్ళి కాని వారు ఎవరైనా సరే, ముఖ్యంగా ముత్తైదువుల స్త్రీలు మాత్రం ఆ రోజు పసుపుని తీసుకొని పసుపులో కొద్దిగా ఆవు నెయ్యిని కలిపి పేస్టులాగా తయారు చేసి ఆ పేస్టుని మీ శరీరం మొత్తం రాసుకొని మీ దగ్గర ఉంటే కుంకుడుకాయల రసంతో మీరు ఆ రోజు తలంటు స్నానం చేయండి. ఇలా గాని చేస్తే మీ ఐశ్వర్యం అనేది అంతకంతా పెరుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా లభిస్తుంది. మీ భర్త ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీ భవిష్యత్తు అనేది అద్భుతంగా మారిపోతుంది. శివపార్వతుల అనుగ్రహంతో పాటు సిరుల తల్లి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా సులువుగా లభిస్తుంది. అంతేకాదు మీ మాంగళ్యం కూడా నిండు నూరేళ్లు చల్లగా ఉంటుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. భర్త కూడా ఆరోగ్యంగా బాగా సంపాదిస్తారు. ఈ విధంగా మీరు శరీరానికి పసుపుని రాసుకొని ఉంటే కుంకుడుకాయలతో స్నానం చేయండి. ఇక తరువాత స్నానం చేసే సమయంలో మాత్రం ఓం నమః శివాయ అని ఒక్కసారైనా అనుకుని స్నానం ఆచరించండి. అనంతరం మీరు స్నానం ఆచరించిన తరువాత దుస్తులు మాత్రం పసుపు రంగు కానీ, తెల్లని పట్టు వస్త్రాలు కానీ, ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ వేసుకోండి. పొరపాటున కూడా శివరాత్రి రోజు నీలిరంగు వస్త్రాలు కానీ నల్లటి రంగు వస్త్రాలు కానీ వేసుకోకండి. ఇవి అశుభకరమైనటువంటివిగా కాస్త నెగిటివ్ ఎనర్జీని కలిగించే విధంగా ఉంటాయి. ఇక ఈ విధంగా శుభప్రదమైనటువంటి దుస్తులు ధరించి ఆడవారైతే చేతులకి ఆకుపచ్చ రంగు లేదా పసుపు రంగు గాజులను ధరించాలి, లేదా బంగారు రంగులో ఉండే గాజులను ధరించాలి. ఇక ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో కూర పొట్లకాయ వండకూడదు, పప్పు వండకూడదు. అంతేకాదు మాంసాహారం, కోడి గుడ్లు, సోరకాయ ఈ కూరలు మాత్రం అస్సలు వండకండి. ముల్లంగి, వెల్లి, ఉల్లి ఈ కూరలని అసలు శివరాత్రి రోజు ముట్టుకోవద్దు. ఇంట్లో వండడం కానీ తినడం కానీ చేస్తే మహాపాపం చుట్టుకుంటుంది.
ఏడు జన్మాల పాపం దరిద్రం అంతా కూడా చుట్టుకుంటుంది అని పండితులు వివరిస్తున్నారు. ఇక పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో ఉన్న పరమశివుని ఫోటో కానీ విగ్రహం కానీ శుభ్రం చేసి మీ దగ్గర స్ఫటిక లింగం ఉంటే లేదా ఇత్తడి లింగం లేదా ఏదైనా లింగం ఉంటే ఆ లింగానికి అభిషేకం జరిపించండి. లింగాభిషేకం జరిగిన తరువాత దీపధూప నైవేద్యాలతో స్వామివారిని వేడుకోండి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించండి. అంతేకాదు మీ దగ్గర శంకు, డమరుకం, త్రిశూలం వంటి వస్తువులు, రుద్రాక్ష, ఖచ్చితంగా రుద్రాక్ష గనక ఉంటే వీటిని స్వామివారికి సమర్పించండి. వాటికి కూడా శివలింగంతో పాటు వాటికి కూడా అభిషేకం జరిపించి ఆ తరువాత చిటికెడు విభూతిని శివలింగానికి సమర్పించి పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇలా పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టి ఖచ్చితంగా బిల్వదళాన్ని సమర్పించండి. ఉంటే ఉమ్మెత్త పువ్వు లేదా కమలం పూలు లేదా తామర పూలు వీటితో స్వామివారిని లేదా విరజాజులు, మల్లెజాజులు, సన్నజాజులు, మొగలి పువ్వులు ఇవి ఉంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. తుమ్మి పూలు, గోరుమెట పూలు పరమశివునికి మహాప్రీతికరం. నీలిరంగు శంకు పూలు వీటిని సమర్పించి మీరు పూజ చేస్తే గనక మీ యొక్క దరిద్ర బాధలు ఒక్క క్షణంలో మటుమాయం అయిపోతాయి. సకల రోగాలు, దుఃఖాలు, సమస్త పాపాల నుండి విముక్తి పొందుతారు. కోటి జన్మల పుణ్య ఫలితం ఖచ్చితంగా మిమ్మల్ని వెంటబెట్టుకుని ఉంటుంది. ఇక అదే విధంగా మరి ఏ ఆకుపైన దీపారాధన చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మారేడు చెట్టుకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. మారేడు చెట్టు ఆయుర్వేదంలో కూడా చాలా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అంటే ఎన్నో రకాల ఔషధ గుణాలతో కలిగి ఉంటుంది. ఆధ్యాత్మిక పరంగా కూడా మారేడు చెట్టుకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. అందులోనూ పరమశివునికి, మహాలక్ష్మికి మారేడు ఆకులు అన్న మారేడు కాయలు అంటే లక్ష్మీదేవికి ఇష్టం. మారేడు ఆకులు అంటే శివయ్యకి చాలా ఇష్టం. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజు పత్రాకు అంటే మారేడు ఆకు లేదా బిల్వదళం, ఇలా ఏ పేరుతో పిలిచినప్పటికీ ఒకే ఆకు, బిల్వదళం, మారేడు దళం, అలానే పత్రాకు ఇలా పిలుస్తూ ఉంటారు. ఆ ఆకుని తీసుకుని ఆకుపైన ఒక్క దీపారాధన చేయండి. అంటే ఆకుపైన రెండు మట్టి ప్రమిదలు పెట్టి ఆ మట్టి ప్రమిదల్లో విప్ప నూనె ఉంటే ఇక మీకు కోటి దీపాలు శివరాత్రి రోజు వెలిగించిన పుణ్యం మీరు మూటగట్టుకున్నవారు అవుతారు. విప్ప నూనె అందుబాటులో లేకపోతే నువ్వుల నూనెను పోసి అందులో ఒక నెయ్యి, ఆవు నెయ్యి చుక్కను విడిచినా పర్వాలేదు. ఇక అది కూడా చాలా శ్రేష్టం అని చెప్పుకోవచ్చు. అలా దీపారాధన చేసి మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. వీలైతే ఒక చెంబెడు నీటిని తీసుకొని ఆ నీటిని శివయ్య పైన పొయ్యండి. అంటే అభిషేకం జరిపించినట్లు అంత పుణ్యం. పంచామృతాలతో అభిషేకం జరిపించగల వీలుంటే పంచామృతాలతోనే అభిషేకం జరిపించండి. అదేవిధంగా ఒక్క రుద్రాక్షనైనా స్వామివారి దగ్గర పెట్టి నమస్కరించుకొని దానిని ఇంట్లోకి తెచ్చుకొని పూజగదిలో పెట్టుకుంటే లేదా బీరువాలో పెట్టుకుంటే చాలా పుణ్యం. అలాగని బీరువాలో పెట్టుకుంటే చాలా నియమనిష్టలు ఉంటాయి. నియమనిష్టలు పాటించని వారు ఎట్టి పరిస్థితుల్లో బీరువాలో పెట్టుకోకూడదు, పూజ గదిలోనే పెట్టి పూజించవచ్చు. ఇక అదే విధంగా ఇలా మనం ఈ ఆకుపైన దీపారాధన చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. తెలుసుకున్నారు కదా మహాశివరాత్రి ఎంతో పవిత్రమైనటువంటి పుణ్యదినమున ఏమేమి చెయ్యాలి అని. అలానే ఉపవాసం ఉండేవారు కూడా ఖచ్చితంగా ఆ రోజు మీరు పాలు, పండ్లు, పిండి పదార్థాలు తినవచ్చు. తెల్ల ఉప్పుని మాత్రం తినకూడదు, కారం తినకూడదు. మిగతా పాలు, పండ్లు, పిండి పదార్థాలు తినవచ్చు, తీపి పదార్థాలు కూడా తినవచ్చు. ఇలా ఈ బిల్వదళం పైన మీరు శివరాత్రి రోజు ఒక్క ఆకుపైన deepam దీపారాధన చేస్తే కోటి పుణ్యాలు కలుగుతాయి, కోటి పాపాలు తొలగిపోతాయి, ఏడు జన్మాల దరిద్రాలు పోయి కోటి జన్మల పుణ్య ఫలితంతో కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.